ఓర్పు, సహనం, ఓపిక, పేషెన్స్ ఇవి తప్పనిసరిగా ప్రతి మనిషికి ఉండాలి. ఓపిక అనేది లేకపోతే మనం అనుకున్న పనులు కానీ, మనం అనుకున్న విజయాలు కానీ నెరవేరవు. కాబట్టి ఏ పని చేసినా ఓపికతో చేయాలి. అప్పుడే ఆ పని జరగాలంటే అది జరిగేది సాధ్యం కాదు, కొంత సమయం తీసుకుంటుంది. కానీ నాకు వెంబడే కావాలి, మనం పేషెన్స్ లేకుండా అంటే అది అసంభవం. అది సరే ఎప్పుడో ఒకసారి జరుగుతుందేమో కానీ ఎప్పుడు ఆ విధంగా జరగదు. అందుకే జీవితంలో ప్రతి మనిషికి ఓపిక, ఓర్పు, సహనం, పేషెన్స్ ఇవి చాలా అవసరం. చదువులో విద్యార్థికి కావచ్చు, అంటే అది నిలదొక్కుకోవడానికి, అదేవిధంగా ఉద్యోగంలో నిలదొక్కుకోవడానికి, వృత్తిలో నిలదొక్కుకోవడానికి ఈ ఓర్పు, పేషెన్స్ అనేది చాలా అవసరం. మనము ఒక వెహికల్పై వెళ్తున్నప్పుడు రోడ్డు పైన ఒక సిగ్నల్ దాటేటప్పుడు రెడ్ లైట్ పడ్డప్పటికి కూడా అక్కడ ఎవరూ లేరని మనం తొందరపడి వెహికల్ ఆ రోడ్డు క్రాస్ చేసినట్లయితే అనుకోకుండా జరిగేటటువంటి సంఘటనలు ఆ జీవితాన్ని మనను ముంచేస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఓపిక అనేది చాలా అవసరం. అది ఏ సమయంలో ఎలా చేస్తే పనులు సాధ్యమవుతుందో ఆ విధంగా మనం చేయాలి. ఓపిక అనేది కొంతమందికి అది చేదులాగా అనిపిస్తుంది, అది ఒగరులాగా అనిపిస్తుంది, అది కారంలాగా అనిపించవచ్చు. కానీ దాని యొక్క రిజల్ట్ ఏదైతే ఉందో, దాని ఫలితాలు ఏవైతే ఉన్నాయో అది ముందు ముందు దాని ఫలితాలు చాలా తీయగా ఉంటాయి. మంచి ప్రతిఫలం అనేది దాని ద్వారా, ఓపిక ద్వారా వస్తుంది. కొంతమంది ఎవరితోనా పోట్లాడుకునేటప్పుడు వాళ్ళు అంటూ ఉంటారు, అయ్యా బాబు నాలో ఓపిక నశించిపోతుంది, ఇక నేను నిన్ను కొడతాను చేస్తానని చెప్పి వాళ్ళ మీదికి వెళ్ళడం జరుగుతూ ఉంది. సరే, అది జరిగేది కొద్దిసేపే, కానీ అది తర్వాత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతిదానికి అందరూ ఓపికతోని చేసినట్లయితే జీవితంలో ప్రతిదీ కూడా మనకు సక్సెస్ఫుల్ అవుతుంది.